TTD మాజీ ఏవీఎస్ఓ సతీష్ కుమార్ ది హత్యని సిఐడి అధికారులు, పోలీసులు ఒక నిర్ధారణకైతే వచ్చారు. సతీష్ ఆరో తారీఖున సిఐడి విచారణకు హాజరయ్యారు. సిఐడి డీజీ రవిశంకర్ అయ్యనార్ స్వయంగా ఆయనను విచారించారు. తనను రాజీ చేసుకోమని ఎవరు బలవంత పెట్టారో అన్న దానిపైన ఈ విచారణ మొత్తం జరిగిందట. ఒకరి పేరు చెప్పాడనే వార్త కూడా ఇప్పుడు బయట అయితే చక్కెర్లు కొడుతుంది. సతీష్ ఇచ్చిన ప్రాథమిక సమాచారం అయితే సిఐడి దగ్గర ఉంది. సతీష్ దగ్గర రవికుమార్ ఆస్తులు ఎవరెవరు రాయించుకున్నారు అనే సమాచారం ఉంది. ఈ సమాచారం సతీష్ దగ్గర ఉండడమే సతీష్ హత్యకు దారి తీసిందని పోలీసులు కూడా చెప్తున్నారు. శుక్రవారం సతీష్ నుంచి ఆ ఆస్తుల బదలాయింపు వివరాలు రాబట్టడానికి సిఐడి వాళ్ళు మళ్లీ విచారణకు రమ్మన్నారు. ఆ విచారణకు గుంతకల్ నుంచి రైల్లో బయలుదేరి మార్గమధ్యంలో హత్యకు గురయ్యాడు. సిఐడి ఈ కేసును ఒక సవాల్గా తీసుకుంది. ఎందుకంటే పరకామణి కేసు చివరి దశకు చేరుకున్న టైంలో ప్రధాన నిందితుడిని హత్య చేయించడాన్ని వాళ్ళు అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. పోలీసులతో పాటు సిఐడి వాళ్ళు కూడా హత్య కేసు దర్యాప్తులో పాల్గొంటున్నారు. సతీష్ ఇంటి నుంచి ట్రైన్ ఎక్కే వరకు దారిలో ఉన్న అన్ని సీసీటీవీ కెమెరాలు కూడా వాళ్ళు చాలా క్షుణ్ణంగా చూస్తున్నారు. సతీష్ సెకండ్ ఏసీ బోగీలో ఎక్కాడట. ఆ బోగీలోని మిగతా ప్యాసింజర్ల వివరాలు కూడా సేకరిస్తున్నారు. అలాగే సతీష్ వాడిన ఫోన్ని రికవర్ చేశారు. దాన్ని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్కి పంపించి అందులో కాల్ డేటా రికవరీ చేస్తున్నారు. సతీష్ ఫోన్కి బెదిరింపు కాల్స్ వచ్చేవని అతని బంధువులు చెప్పడంతో ఆ కాల్స్ ఎవరు చేశారనే దానిపైన ఇప్పుడు తేల్చబోతున్నారు. సతీష్ గుంతకల్ రైల్వే స్టేషన్కి రాత్రి పదకొండు యాభైకి వచ్చాడని సీసీటీవీ ఫుటేజ్లో ఉంది. రాత్రి ఒంటి గంటకు రైలు ఎక్కాడు. రైలు ఎక్కడానికి ముందుగా స్టేషన్లో దాదాపు గంట పైగా ఉన్నాడు. అప్పుడు ఎవరైనా వచ్చి సతీష్ని కలిశారా, ఎవరెవరితో ఫోన్లో మాట్లాడాడు అనే విషయాల్ని తేల్చే పనిలో పోలీసులు ఉన్నారు. తనకు ప్రాణహాని ఉందని సతీష్ కూడా తెలుసు, కానీ హత్య చేస్తారని మాత్రం ఊహించి ఉండడని పోలీసులు అంటున్నారు. అందుకే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండానే ఒంటరిగానే బయలుదేరాడు అంటున్నారు. అసలు సతీష్ ఫలానా రోజు ఫలానా ట్రైన్కి బయలుదేరుతున్నాడు అన్న సమాచారం హంతకులకి ఎలా తెలిసింది అనేది పోలీసులకు అసలు అర్థం కావటం లేదు. మరికొద్ది రోజుల్లోనే ఈ కేసులో మరికొన్ని సంచలనాలు బయటపడతాయని పోలీసులు చెప్తున్నారు. నిందితుడు రవికుమార్ ఆస్తులు తమ పేరు మీద రాయించుకున్న వాళ్లే ఈ హత్య వెనకాల ఉన్నారనే పాయింట్లో సిఐడి పోలీసులు కూడా ఒక అభిప్రాయానికి వచ్చారని పోలీస్ వర్గాలైతే చెప్తున్నాయి. ఆ దిశగానే ప్రస్తుతానికి దర్యాప్తు కూడా చేస్తున్నారు.